Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభ చెప్పారు. మొత్తానికైతే రైతు భరోసా గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది కాబట్టి దానికి సంబంధించిన అయితే మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. మొత్తానికి అయితే ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మొత్తానికి అయితే రైతు భరోసా సంబంధించింది తొలి విడత డబ్బులు విడుదల చేయబోతున్నారు. మనకైతే కొంతమంది డబ్బులు విడుదల చేశారు, మరి కొంతమంది డబ్బులు విడుదల చేయలేదు కాబట్టి దానికి సంబంధించి డబ్బులు విడుదల చేయబోతున్నారు. మనకైతే లిస్ట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం డబ్బులు విడుదల చేస్తారంట. లిస్ట్లో మీ పేరు ఉందో లేదో ఎలా చెక్ చేసుకోవాలి దానిపై వీడియో క్లారిటీ చెప్తే ఎన్నుకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్క లైక్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ పక్కన ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభాలు చెప్పింది. గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది కాబట్టి దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో కీలక నిర్ణయం తీసుకుంది. మొత్తానికైతే డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. మొత్తానికైతే ఎకరానికి పదహైదు వేలు అయితే విడుదల చేస్తామని చెప్పారు సంవత్సరానికి. దాంట్లో తొలి విడతగా ఏడు వేలు విడుదల చేయబోతున్నారు కాబట్టి మొత్తానికి ఏదో శుభార్త అని చెప్పొచ్చు. మనకైతే ఆల్రెడీ కొంతమందికి అయితే డబ్బులు విడుదల చేస్తారు బ్యాంక్ ఖాతాలోకి, మరి కొంతమంది విడుదల చేయలేదు. వాళ్ళకైతే లిస్ట్లో పేరున్న వాళ్ళకి విడుదల చేస్తారంట. కాబట్టి లిస్ట్లో మీ పేరు ఎలా చెక్ చేసుకోవాలంటే మీ Aadhaar card, ration card, bank book, passbook ఈ నాలుగు ఉంటే లిస్ట్లో మీ పేరు ఉన్నట్టే. ఇంకొక విషయం ఏంటంటే రేషన్ కార్డు లేకపోతే రేషన్ కార్డు అయితే దరఖాస్తు చేసుకోండి. రేషన్ కార్డు ఆధారంగానే మనకైతే రైతు భరోసా సంబంధించింది అయితే డబ్బులు విడుదల చేస్తారంట. కాబట్టి మీరు అయితే ఇది గమనించండి. అలానే మనకైతే ఇది ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే ఎకరానికి ఏడు వందల చొప్పున విడుదల చేస్తారంట. ఇంకా ఎవరికైనా రేషన్ కార్డు లేకపోయినా బ్యాంక్ బుక్, పాస్బుక్ లేకపోయినా రెడీ చేసుకోండి. అవి ఉంటేనే డబ్బులు విడుదల చేస్తారు బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి మొత్తానికి అయితే ఇది మనకైతే ఈ రోజు సాయంత్రం కల్లా డబ్బులు అయితే విడుదల చేస్తారు బ్యాంక్ ఖాతాలోకి. ఆల్రెడీ నిన్న మొన్న కొంతమందికి అయితే బ్యాంక్ ఖాతా డబ్బులు అయితే జమ చేశారు. మరి కొంతమందికి అయితే ఈ రోజు అయితే జమ చేస్తారంట. కొంతమందికి అయితే మెసేజ్ కూడా రావట్లేదు ఫోన్లో. కాబట్టి ఒకసారి అయితే బ్యాంక్ ఖాతాకి వెళ్ళి చెక్ చేసుకోండి. కొంతమంది మెసేజ్ కూడా రావట్లేదు డబ్బులు పడినట్టు. కానీ ఇంకా అప్డేట్స్ నేను ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్క లైక్ షేర్ చేయండి, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ పక్కన ఆన్ చేసుకోండి. Thank you watching. Thank you.